రెండవ మరణము అంటే ఏంటంటే నరకము, నరకాగ్నిలో ఆత్మ కాలిపోవుట. దీన్ని రెండవ మరణము అన్నారు. చెప్పండి, దీన్ని ఏమన్నారు? రెండవ మరణము. రెండవ మరణము. మానవుడు ఒక్కసారి జన్మిస్తే రెండు సార్లు చావలసిన పరిస్థితి ఉంది. తల్లి గర్భంలో జన్మించిన మనము ఒకసారి జన్మించిన వారమే కదా, ఖచ్చితంగా రెండుసార్లు చావాలి వాడు ఒక్కసారి జన్మిస్తే. మరి రెండో మరణం అంటే నరకానికి వెళ్ళి నరకాగ్నిలో కాలిపోవడం మన ఆత్మ. మరి రెండో మరణము తప్పించుకోవడం అనేది లేదా అంటే ఉంది. రెండో మరణాన్ని నువ్వు తప్పించుకోవాలి అంటే నువ్వు రెండోసారి జన్మించాలి. అర్థమవుతుందా? ఒక్కసారి జన్మిస్తే రెండో మరణం ఖచ్చితంగా ఉంది. నువ్వు రెండో మరణం తప్పించుకోవాలంటే రెండోసారి జన్మించాలి. రెండోసారి అంటే ఈ జన్మ చనిపోయిన తర్వాత, ఈ జన్మ అయిపోయిన తర్వాత మరలా పుట్టడమా, మరలా జన్మ ఎత్తటమా? అది కాదు. రెండోసారి జన్మించటం అంటే ఒకటి తల్లి గర్భములో నుంచి లోకములోనికి రావడము ఒక జన్మ. రెండో జన్మ ఆత్మీయంగా, ఆధ్యాత్మికంగా జన్మించాలి. ఆధ్యాత్మికంగా జన్మించటం అంటే ఏమిటంటే, ఈ లోకములో మనము జన్మతః కర్మతః పాపులమై ఉన్నాం. తల్లి గర్భములో పిండముగా మనం ఏర్పరచబడినప్పుడే పాపులం, జన్మతః పాపులం మన పితరుల ద్వారా. ఆ తర్వాత భూమి మీదకి వచ్చిన తర్వాత మనము బ్రతకడానికి చేసే ఈ కర్మ ఉంది చూసారా, అంటే మనం చేసే పనులను కర్మ అంటారు. ఆ పనులను బట్టి వచ్చే పాపాన్ని కర్మతః పాపము అంటారు. అర్థమవుతుందా? కాబట్టి మనము మొదటిసారి జన్మించినప్పుడు పాపులుగానే ఉన్నాం. మరి రెండోసారి ఎలా జన్మించాలంటే పాపులుగా ఉన్న మనము ఆధ్యాత్మికంగా ఆ పాపాలను తీసివేసే యేసుక్రీస్తు ప్రభువు వారిలో జన్మించాలి. యేసుక్రీస్తు నా కొరకు ఈ లోకానికి వచ్చి పాపము లేని వాడిగా పుట్టి ముప్పై మూడున్నర సంవత్సరాలు అతడు భూమి మీద జీవించి ఏ పాపము చేయనివాడిగా ఆయన నా కొరకు రక్తము కార్చి శ్రమ పొంది చనిపోయి మరణించి సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచాడని హృదయంలో విశ్వసించి నమ్మి బాప్తిసం పొందడమే రెండో జన్మ. ఇది ఆధ్యాత్మికమైన జన్మ. ఈ విధంగా జన్మించిన తర్వాత మనము యేసుక్రీస్తు నామములో రెండో మరణాన్ని తప్పించుకుంటాం.